హలో ఎవ్రీవన్, నేరేడు పండ్లు ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పండ్లలో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది, డైజెషన్కి బాగా యూజ్ అవుతుంది, ఈవెన్ క్యాన్సర్కి కూడా టానిక్లా పనిచేస్తుందంట. చిన్నప్పుడు వగరుగా ఉన్నాయని తినకుండా ఉంటే అమ్మ చాలా ఇన్సిస్ట్ చేసేది, ఇవి తింటే కడుపులో నులి పురుగులన్నీ పోతాయి, స్టొమకేక్ అస్సలు రాదు అని. తినగ తినగ వేమ తీయనుండులాగా మాకు కూడా ఇవి చాలా ఫేవరెట్ ఫ్రూట్ అయిపోయింది. అంతటితో ఆగుతుందా? మేము తిన్నాక గింజలన్నీ అమ్మ క్లీన్ చేసేసి డ్రై చేసి అది పైన పగల కొడితే చిన్న పప్పు వచ్చేది లోన. దాన్ని పౌడర్ చేసి రోజు మార్నింగ్ గోరువెచ్చటి నీటిలో ఒక చిన్న స్పూను ఆ పౌడర్ కలిపి మా ఫాదర్కి ఇచ్చేది. దానివల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయంట. అలా ఎన్ని సంవత్సరాల మా ఫాదర్ కూడా చేశారు. ఇంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫ్రూట్స్ని మనం ఎందుకు మిస్ చేసుకోవాలి చెప్పండి? పిల్లలకి ఒక చాక్లెట్ కొనాలన్నా మినిమం హండ్రెడ్ రూపీస్ అవుతుంది. అలాంటప్పుడు ఒక పావు కిలో నేరేడు పండ్లు ఇస్తే ఎంత ఆరోగ్యాన్ని ఇచ్చిన పేరెంట్స్ అవుతాం మనం.